నువ్వంటే భయపడిపోద్ది. కాబట్టి ఏంటంటే నెట్వర్క్ అంటే చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే ఒకే రోజు చేసేయాలని చెప్పేసి ఆతృత ప్రయాణం చేస్తున్నారు. చేయొద్దు, ఆతృత ప్రయాణం చేయొద్దు. నెమ్మదిగా 1.5 year ఉంటేనే తప్ప ఏనుగు ఒక ఏంటది కుక్కను ఏనుగు, కుక్క ఏనుగు ఫ్రెండ్స్ అన్నమాట. 6 నెలలకు ఒకసారి ఏనుగు దగ్గరికి వచ్చి, 4 నెలలకి ఒకసారి ఏనుగు దగ్గరికి వచ్చి, చూడు ఎంతమంది పిల్లలు కన్నాను, 8 మంది పిల్లలు కన్నాను అని చెప్పి ఇద్దరు ఒకసారి ప్రెగ్నెంట్ అయినాయి అనమాట. 4 నెలలకు ఒకసారి 8 పిల్లల్ని తీసుకొచ్చేది కుక్క. చూడు ఎంతమంది పిల్లల్ని జన్మనిచ్చాను అంటే కంగ్రాచులేషన్ అని చెప్పేదంట ఏనుగు. మళ్ళీ ఇంకో 4 నెలలు పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 8 మంది పిల్లల్ని తెచ్చి కంగ్రాచులేషన్ అని చెప్పి ఇలాగా 2-3 సార్లు తెచ్చింది. తెచ్చిన తర్వాత అని చెప్పి కంగ్రాచులేషన్ చెప్పడం తప్ప నువ్వు కనవేటి అని ఏంటది వ్యంగ్యంగా మాట్లాడింది కుక్క. ఏనుగిచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నువ్వు కుక్కవన్నమాట. ఏంటది? నువ్వు కుక్కవే, నువ్వు కుక్కవమ్మా, నువ్వు అలాగే కంటావు, నేను ఏనుగుని. 1.5 year time పడుతుంది. నా పిల్లోడు బయటకు వస్తే భూమి షేక్ అవుతుంది. వెళుతూ ఉంటే, దారంట వెళుతుంటే నీలాంటి కుక్కలు చాలామంది అరుస్తారు, కానీ అస్సలు పట్టించుకోడు నా కొడుకు. నేను కూడా నీ మాటలు పట్టించుకోను. చాలామంది జాయిన్ అయిన వెంటనే ఏమి ఎంత వచ్చింది చెక్కు, ఎంత వచ్చింది? కుక్క అయితే అడగాల, ఏనుగైతే అడగవు. ఏనుగైతే టీముని సంపాదించుకుంటారు. 1.5 year జ్ఞానం నేర్చుకుంటారు. 1.5 year నీలో ఉండేటువంటి బుద్ధిని పక్కనే పాడేయడానికి ట్రై చేస్తారు. బుద్ధి ఏ బుద్ధి అది? పనికి మాలిన బుద్ధి. కోపం ఎందుకు నీకు? అసూయ ఎందుకు నీకు? సహనం లేదా? బుద్ధి మార్చుకోవడానికి 1.5 year time తీసుకుంటుంది నెట్వర్క్. ఏ నీ టీముని ప్రేమించలేకపోతున్నావా? మార్చుకో, లైఫ్ను మార్చుకో. లైఫ్ను మార్చుకోవాలనుకుంటే ప్రేమించడం మొదలుపెట్టు టీముని. కుక్క ఏమంటుంది చూసారా? నా పిల్లలు, నా పిల్లలు చూసి కుక్కకు చాలా పిల్లలు ఉంటాయి. కుక్కను ఎవరైనా లెక్క చేస్తారా? నువ్వు ఏనుగు అవ్వాలనుకుంటే టైం తీసుకోవాలి, 1.5 year time తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే బుద్ధి మార్చుకోవడానికి 1.5 year time పడుతుంది, టీముని పెంచుకోవడానికి 1.5 year time పడుతుంది. ఆప్యాయతగా ఉంటే మాత్రమే, లేకపోతే సంవత్సరాలు గతించిపోతాయి, డబ్బులు రావు, రికగ్నైజేషన్ రాదు, స్టేజ్ నిన్ను ఆహ్వానించదు. మార్చుకో మంచి జీవితం కోసం. ఎందుకనంటే నేను కొంచెం కఠినంగా మాట్లాడతాను, లేకపోతే సెట్ అవ్వదు. వాడిని పగబట్టి కొట్టాడండి పిల్లగాడిని. మొత్తం క్లాస్ అంతా గొడవ గొడవగా ఉంది, గోల గోలగా ఉంది. చాలా గొడవ పెట్టేసుకుంటున్నారు, చాలా గోల పెట్టేసుకుంటున్నారు. మాస్టర్కి తెలుసు వీళ్ళని ఏ విధంగా సద్దుమణిగించాలని చెప్పేసి. బుద్ధిమంతుడు పక్కన ఉంటాడు కదా, బుద్ధిమంతుడు పక్కన ఉంటాడు కదా, బాగా చదువుకుంటున్నాడు వాడు. ఆడిని పైకి లేపి పాడా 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 కొడేస్తుంటే క్లాస్ అంతా సైలెంట్ అయిపోద్ది. ఎందుకని? వాడేం తప్పు చేయలేదు. ఈరోజు మాస్టర్కి కక్ష లేదండి, మాస్టర్కి కక్ష లేదు. మాస్టర్కి నిన్ను అనాలనేటువంటి, నిన్ను ఏంటది జీవితాంతం నిన్ను బాధ పెట్టాలనేటువంటి లేదండి. మాస్టారు నువ్వు బాగుండాలని, నువ్వు పెద్ద ఆఫీసర్ అయిపోవాలని, పెద్ద ఉన్నత స్థితికి రావాలని కొడతాడు నిన్ను. అదే పని చేస్తున్నా నేను కూడా. తిట్టాలా, కొట్టాలా. ఎందుకనంటే ఎన్నిసార్లు గద్దించకపోయినా మారలేదనుకోండి, వదిలేయాల అంతే, అంతకంటే ఇంకేం చేయలేం. డియర్ ఫ్రెండ్స్, టీమును కట్టుకోవడం నేర్చుకోండి. నెట్వర్క్లో ఉన్నత స్థితి తీసుకోండి. నెట్వర్క్ అంటే నాకు డబ్బులు రాలేదంటే నీ బుద్ధి మారలేదు. Very simple. ఏమన్నాను? నాకు డబ్బులు రాలేదండి, నా టీం పెరగలేదు అని అంటే వెరీ సింపుల్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే నీ బుద్ధి మారలేదు, that's it, అంతే. నీ బుద్ధి మారిందా నీకు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతావు. నాకు లేదా కోపం? ట్రై చేయి. 1.5 year try చేసి ట్రై చేసి నాకు కోపం తగ్గించుకున్నా. నా బుద్ధి వంకర బుద్ధి. ఆ వంకర బుద్ధిని సరి చేసుకోవడానికి 1.5 year time పట్టింది. స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండేవి కాదు, పికిల్గా ఉండేవాడిని. కరెక్ట్గా నేను నా అంతట నేను సెట్ చేసుకోవడానికి టైం పట్టింది. నాలో ఉండేటువంటి గర్వాన్ని నాకు తెలుసు. ఎలా పోద్ది గర్వం? బుక్స్ చదివితే పోయింది. ఒకరోజు బుక్స్ చదవటం సాహు గారిని అడిగా, సార్ నాలో గర్వం ఉంది సార్, నాలో చెక్ పెరగట్లేదు సార్, ఏం చేయాలంటే మీరు పర్మిషన్ ఇస్తే చెప్తానంట. అంటే విషయం ఏంటంటే మనలో ఉండేటువంటిది మనకు కనపడదు, నీ అప్లైన్కి కనిపిస్తుంది. నేను అడిగా, సార్ నేను చెప్పండి సార్. సార్ మీరు ఏమీ లేదు సార్, మీరు పర్మిషన్ ఇస్తే చెప్తాను, మీరు కోపడినట్టు చెప్తాను, చెప్పండి సార్. మీరు ఆఫీసర్ లక్షణాలు ఇంకా పోలేదు సార్, మీలో ఆ గర్వం ఉంది సార్, తీసేయండి సార్. కరెక్టే కదా. కోపం ఎక్కువ, గర్వం ఎక్కువ, అసూయ కూడా ఎక్కువ ఉండేది. తీసేసా. తీసేసిన కాడ నుంచి పెరగడం స్టార్ట్ అయింది చెక్. రికగ్నైజేషన్, గుర్తింపు. యాజ్ ఏ ఆఫీసర్గా నాకు ఏంటి ఇచ్చేవారు తప్ప యాజ్ ఏ నెట్వర్కర్గా నాకు ఏంటది రికగ్నైజేషన్ ఇచ్చేవారు కాదు. ఎప్పుడైతే నేను తగ్గించేసుకున్నానో అప్పుడు నన్ను స్టేజ్ ఆహ్వానించింది. Dear friends,